Hi all, welcome back to my channel Hanshu official. ఏంటి ఇవన్నీ ముందేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ వచ్చేసి నేను సడన్గా ఇంటికి ప్లాన్ అయితే ఇంటికి వెళ్ళబోతున్నాను అనమాట. ఉండు బుడ్డు, ఇంటికి వెళ్ళబోతున్నాను అనమాట. అమ్మ దగ్గరికి. చెప్పా కదా లాస్ట్ వీడియోలో మాది ఏలూరు అది ఇది అని చెప్పేసి, ఇంకా అక్కడికి వెళ్ళబోతున్నాను అనమాట. మ్యాక్స్కి అర్థమైపోయింది సీను, నేను వెళ్తున్నాను అని చెప్పి. ఆడు ప్రతిదీ పసిగడతాడు, చిన్నది కూడా అర్థమైపోద్ది అనమాట మా మాటల్లో. సో మేము అందుకే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటాం, వాడికి అర్థం కాకూడదని చెప్పేసి. అయితే నేను ఇక్కడి నుంచి తీసుకెళ్ళే ఏమీ ఉండవు, కానీ అక్కడి నుంచి వచ్చేవి చాలా ఉంటాయి. అక్కడి నుంచి వచ్చేవి కూడా నేను వీడియో తీసైతే పెడతాను. అండ్ నెక్స్ట్ ప్యాకింగ్ ఎలా చేస్తున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని విషయాలు కూడా మనం ప్యాక్ చేస్తూ మాట్లాడుకుందాం. ఉండు బుడ్డు, నేను బట్టలు అయితే ఎక్కువ తీసుకెళ్ళట్లేదు, అక్కడ ఉన్నాయి ఆల్రెడీ. నేను ఇవి కూడా ఎందుకు తీసుకెళ్తున్నాను అంటే కొన్ని కొన్ని ఇదంతా ఒక సెట్, ఇట్లా డ్రెస్సులన్నీ నేను స్టిచ్ చేసుకోవాలన్నమాట. నాకు బట్టలు కుట్టడం వస్తుంది, సో బట్టలు అయితే కుట్టుకోవాలన్నమాట. ఇంట్లో మిషన్ ఉంది అమ్మది, ఇంకా దాంతో కుట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కొన్ని కుట్టుకుని తెచ్చుకున్నాను. మేము ఏంటంటే అప్పుడప్పుడు కొనమన్నమాట బట్టలు, ఒకేసారి బల్క్గా కొనుక్కుంటాము. ఏబి ఏదైనా కానీ ఒకేసారి కొనేస్తాడు, 11,000 అట్లా 12,000 పెట్టి. అయితే ఇంకా అవన్నీ ఒకేసారి స్టిచ్ చేసుకుందాం అనుకున్నా. ఇంకొక 2 డ్రెస్సులు ఉంటే మర్చిపోయినాను అనమాట, ఇంకా అందుకే స్టిచ్ చేసుకోవాలా. ఫస్ట్ అమ్మ కొడియాలు ఇక్కడ బాగుంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి చింతపండు, ఇది వచ్చేసి చింతపండు అనమాట. నాకు అన్నయ్య తెచ్చాడు, 2 kgs ఏమో తెచ్చాడు. అంజీ అన్నయ్య తెలుసు కదా, అంజీ అన్నయ్య వాళ్ళు పండిస్తారు అంటే అక్కడ వాళ్ళకు ఉందన్నమాట. సో అది తీసుకొచ్చారనమాట. అది తీసుకొస్తే ఇంకా అమ్మకి తీసుకెళ్తున్నా. ఇది వచ్చేసి పెసరపప్పు, ఇది మా అత్త పంపించారు, మా అత్తమ్మ పంపించింది. ఇది నేను ఎక్కువ వండను అనమాట, సో అమ్మమ్మకైతే తీసుకెళ్తున్నాను. అండ్ నెక్స్ట్ అంతే. ఇంకా ఫర్దర్ అమ్మ కొన్ని మెడిసిన్స్ చెప్పింది, ఈవినింగ్ ఏవి వచ్చేటప్పుడు తీసుకొని వస్తానని చెప్పారు. ఇంకా అవి పెట్టడమే, ఏమీ లేదు ఇక్కడ పెట్టేవి. ఇంకా అమ్మ ఎందుకు ఇంత బ్యాగ్ ఎందుకు ట్రాలీ వేస్ట్ కదా అనుకుంటారేమో, వచ్చేటప్పుడు ఎక్కువ ఉంటాయి కదా, అమ్మ ఫోన్ చేసి మరీ చెప్పింది, నువ్వు ట్రాలీ తీసుకొని రా చాలా ఉన్నాయి తీసుకెళ్ళడానికి అది ఇది అని చెప్పి. ఇంకా ఇది కొత్త డ్రెస్సు కుట్టించాలి, అంటే కుట్టించడం అంటే నేనే కుట్టుకుంటాను. ఇది కూడా కొత్త టాపు, నేను డీమార్ట్లో తీసుకున్నాను, చాలా బాగుంది. అంటే నేను సమ్మర్కి అని చెప్పేసి తీసుకున్నాను, నాకంటే బ్లాక్ అంటే చాలా ఇష్టము. ఇంకా నాకు కొంచెం పెద్దదయ్యిందని చెప్పేసి ఇంకా కుట్టుకుందాం అని చెప్పి ఇంటికైతే తీసుకెళ్తున్నాను అనమాట.
అండ్ నెక్స్ట్ ఈ వీడియోలో నేను ఏం మాట్లాడాలి అని అనుకున్నాను అంటే, మొన్న నాకు ఒక చెల్లి మెసేజ్ చేశారనమాట. తను ఏమన్నారంటే, అక్క నీ స్టోరీ విన్నప్పుడు మాకు బాధేసింది, నీకు నీ స్టోరీ చెప్పినప్పుడు ఎందుకు ఏడుపు రాలేదు అక్క అని చెప్పేసి అన్నారు. నాకు ఏడుపు అనేది వస్తుంది డైలీ, మా నాన్న మా అమ్మ మా తాతయ్య అనేవారు గుర్తొస్తారు. బట్ అలా అని చెప్పి నేను వాళ్ళ కోసం ఏడుస్తూ ఉండలేను కదా, ప్రతిరోజు బాధపడతా, కానీ నేను బయటకైతే ఎక్స్ప్రెస్ చేయను. ఇంకా అదనమాట. నేనైతే తనకు అదొక్కటే చెప్పాలని అయితే అనుకున్నాను. నేను ఎక్స్ప్రెస్ చేయను, కానీ నేను ఎంత బాధపడతానో నాకే తెలుసు, ఇంకా ఏబికి కూడా తెలుసు నేను ఎంత ఏడుస్తా డైలీ అనేది. అండ్ నెక్స్ట్ ఆ విషయానికి క్లారిటీ వచ్చేసింది కదా. నేను నవ్వుతూ చెప్పాలనుకున్నా, నా లైఫ్ అంతే, పోయిన వాళ్ళు తిరిగి రారు కదా, వాళ్ళ కోసం నేను బాధపడితే అలా బాధపడినట్టే ఉంటుంది, దానిలోంచి బయటికి రాలేను. అండ్ నెక్స్ట్ నా మేకప్ సామాను, మొన్న స్పిటల్లో బ్యాగ్ వచ్చిందని చెప్పాను కదా, అదే ఇది. దీనిలో ఏముండవు. నేను ఇవి నిన్న నైట్ పెట్టుకున్నా, ఇవి నిన్న ఎగ్జిబిషన్లో తీసుకున్న బ్యాండ్స్. ఇవి ఇట్లా చేతికి పెట్టుకోవడానికి కూడా బాగున్నాయి, ఇట్లా ఏమైనా జీన్స్ వేసుకుంటే అట్లా. And white and biscuit colour, ఇదొక కలరు, చాలా బాగున్నాయి, నాకు నచ్చినాయి అని చాలా బాగా. 80 రూపీస్ అంటే కానీ ఎక్కువ కాస్ట్, కానీ బాగున్నాయి కదా అని తీసుకున్నాను, అంతేకాని చాలా ఎక్కువ కాస్ట్ అనమాట. And Cetaphil cleanser, eyebrow pencil, kajal, ఇది నా వాచ్. అండ్ నెక్స్ట్ నేను ఈ మధ్య ఇది వాడుతున్నాను, గ్లైకాలిక్ బ్రైట్ది సిరమ్. ఏంటి అంటే ఇది లారియల్ ప్యారిస్ వాళ్ళది బ్రైట్ సిరమ్, చాలా బాగుంది. అంటే ఇది ఒక 3 డేస్ వాడితే మనకి పడుతుందో లేదో అనేది తెలుస్తుంది. మా అక్క వాడింది, మా అక్కకి సెట్ కాలే, కానీ నాకు సెట్ అయింది. అండ్ నెక్స్ట్ నైట్ అప్లై చేస్తున్నా. అండ్ మ్యాండేటరీ నాది డార్క్ సర్కిల్స్ది ఇదన్నమాట క్రీమ్. అండ్ నెక్స్ట్ ఇది కూడా నేను నిన్న ఎక్కడ ఏమంటారు ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ఇది కూడా, ఈ క్లిప్ కూడా బాగుందని చెప్పేసి. అండ్ నా లిప్స్టిక్, నేను మేకప్ ఏం వేసుకోను ఫ్రెండ్స్, ఓన్లీ లిప్స్టిక్ యూస్ చేస్తా, ఐబ్రో పెన్సిల్ యూస్ చేస్తా అంతే. నేను మేకప్ అసలు ఏమీ వేసుకోను, అది అందరికీ తెలుసు అని నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఇందులో అన్నీ ఉన్నాయి, కానీ ఇవన్నీ నేను తీసుకెళ్ళను, క్యారీ చేయను, అవసరం అయితే లేదు. ఇవన్నీ స్మిటన్ ప్రోడక్ట్స్, అంటే ఎక్కువ యూజ్ చేయను నేను ఏమి. ఇది పెట్టుకున్నాను కానీ ట్రయల్ ప్రోడక్ట్స్ ఉన్నాయని చెప్పేసి ఇవన్నీ స్మిటన్ ప్రోడక్ట్స్.
ఇంకా మధ్యలో ఏబీ కాల్ చేశారు, అందుకనే ఇంకా వీడియో ఆఫ్ చేయాల్సి వచ్చింది. అండ్ లెగ్గిన్ మర్చిపోయానని పెట్టుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే కరోకా ఎన్ని బ్యాగ్స్ నాశనం చేశాడో తెలుసా ఫ్రెండ్స్. అమెరికన్ టూరిజం బ్యాగ్ కొనుక్కున్నాం మేము 3000 పెట్టి. అంటే అదే షోల్డర్ బ్యాగ్ చాలా బాగుంటుంది. దానికి మెయిన్ పైనంతా కట్ చేశాడు అనమాట. ఇంకా ఆఖరికి నా స్మిటన్ బ్యాగ్ కూడా బొక్క పెట్టాడు ఇక్కడ. చాలా కొట్టాడు, నాకు చాలా కోపం వచ్చేసింది అనమాట. ఇంకా నేను తీసుకెళ్ళేవన్నీ ఇట్లా ప్యాక్ చేసుకొని పెట్టుకుంటా. లిప్స్టిక్, సెటాఫిల్, లిక్విడ్ ఇవన్నీ. నేను ఇంకా డ్రెస్ని బట్టి ఇయర్ రింగ్స్ పెట్టుకుందామని అయితే అనుకున్నాను, మర్చిపోయాను. అండ్ మ్యాండేటరీ సమ్మర్ కదా, సో పర్ఫ్యూమ్ అనమాట. ఇవన్నీ నేను ఇక్కడే పెట్టేస్తాను, కొంచెం ఖాళీ ఉంది కదా. అంటే వెళ్ళేటప్పుడు యూజ్ చేయవా అక్క అంటారేమో, వెళ్ళేటప్పుడు కూడా నా దగ్గర ఉన్నాయి lipstick, only lipstick and eyebrow పెన్సిలే కాబట్టి ఉన్నాయన్నమాట ఆల్రెడీ అవి ఇక్కడ. ఉండు నానా, అల్లరి అల్లరి చేస్తావు వీడియోలో కూడా, వీడియో తీస్తాను నానా, ఉండు అమ్మో. అసలు నా మాట విన్నాడు ఫ్రెండ్స్ వీడు. చూడండి ఎంత పెద్ద పెద్ద టబ్స్నైనా ఎత్తుకొచ్చేస్తున్నాడు అనమాట వెళ్ళి. ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేం. ఇంకా ప్యాక్ చేసేసాను. అండ్ ఇంకా ఏమైనా పెట్టాలి అనుకుంటే ఫర్దర్గా మళ్ళీ పెడతాను. ఏబీ వచ్చిన తర్వాత ట్యాబ్లెట్స్ అవన్నీ పెడతాను అనమాట. ఇంకా ఏమున్నాయి అంతే. ఇంకా చూడాలి అమ్మ ఏం పెడద్దో, ఇంకా ఫోన్ చేసి కనుక్కోవాలి ఫస్ట్ ఏమైనా తేవాలా అని చెప్పేసి. అమ్మ ఏమీ యూజ్ చేయదు, ఏమీ తెమ్మని చెప్పదు. కానీ మా మదర్ అదే మా అమ్మకి మెడిసిన్ ఏబీ ఫార్మసిస్ట్ కదా, ఏబీ చేస్తారు. అక్కడ ఒకటి ఉంటుంది ఆయింట్మెంట్ లాగా, అది బాగా యూజ్ అవుద్ది అని చెప్పేసి అదొక్కటి తెమ్మంటుంది. ఇంకా తీసుకొని వెళ్ళాలంతే. ఏంటి నానా ఉండు కూర్చో, ఇంకెళ్ళాలి అంతే. అండ్ మా మ్యాక్స్ వచ్చేసి, మా మ్యాక్స్కి ఇవాళ 7th మంత్కి ఎంటర్ అవుతున్నాడు అనమాట మా మ్యాక్స్. మా మ్యాక్స్కి అందరూ 7th month happy birthday అని కామెంట్ చేయండి. చిన్నోడు అనమాట, తెచ్చినప్పుడు ఇంత ఉన్నాడు, ఇప్పుడు చూస్తే ఇంత ఎదిగిపోయాడు. అయ్యో అసలు చాలా అల్లరోడు ఫ్రెండ్స్ మా మ్యాక్స్, చాలా అల్లరి అంతే. ఎంతసేపు ఒళ్ళోనే ఉంటానంటాడు. అంటే పుట్టినప్పటి నుంచి పొట్ట మీద పట్టి పడుకోవడం అలవాటు చేసేసాము, ఇంకా అట్లాగని చెప్పి ఒంటి మీదే ఉంటాడు. చూసారా ఎంత అయిపోయాడో, ఎంత అయిపోయాడు, ఎంత అయిపోయాడు, ఎంత అయిపోయాడో.
సరే, ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా జర్నీ చేసేటప్పుడు ఇంకా ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మొత్తం చెప్తాను. అండ్ ఏబీ అయితే డ్యూటీకి వెళ్ళారు, అందరు అడుగుతారేమో, డ్యూటీకి వెళ్ళారు, నేనైతే వీడియో చేస్తున్నాను. అండ్ ఇంకా నిన్న నేను నైట్ సడన్గా వెళ్ళిపోవాల్సింది కానీ ఉండిపోయాను. అంటే బట్టలు ఉతికాను కదా, అవన్నీ మడత పెట్టి లోపల ఐరన్ చేసి పెట్టి అండ్ కొన్ని సామాన్లు ఉన్నాయి అవన్నీ సర్దుకొని ఇంకా తీసుకొని వెళ్దామని చెప్పేసి నేనైతే ఆగిపోయాను. సో ఇవాళ నైట్కి అయితే ట్రైన్ ఆర్ బస్ ఏదనేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. నేను కొంచెం డబ్బులు సేవ్ చేస్తానన్నమాట, బస్కి ఎక్కువ వెళ్ళను. ట్రైన్కి అయితే మాకు 150 టికెట్ ఇక్కడి నుంచి ఏలూరుకి. లేడీస్ ఇక్కడి నుంచే స్టార్ట్, కాకినాడ టౌన్ ఎక్స్ప్రెస్. మాకు 150 టికెట్ పడుతుంది. లేడీస్ భోగి ఇక్కడి నుంచే స్టార్ట్ కాబట్టి ఒక 1 అవర్ ముందే మనం వెళ్ళేసి ఉన్నామంటే ఇంకా మనకి సీట్ దొరుకుతుంది అనమాట. నార్మల్ రిజర్వేషన్ లాగే వెళ్ళిపోవచ్చు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఎక్కువ డబ్బులు ఏమి వేస్ట్ చేయను, ఉన్నాను. అందుకే ఏమీ బుక్ చేసి ఏమీ చేయలేదు. ఏబి ఏమంటారంటే వద్దు బస్కి వెళ్ళు, స్లీపర్కి బుక్ చేస్తాను పడుకొని వెళ్ళిపోవచ్చు అది ఇది అంటారు. కానీ నేను వేస్ట్ ఫ్రెండ్స్, 1200 ఇక్కడ నుంచి ఏలూరుకి బస్సు 1200, మళ్ళీ అక్కడ బస్ దిగిన తర్వాత ఇంటికి ఆటో ఛార్జీ 100, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి అదే ట్రైన్ ఎక్కానంటే ఇంటికి అక్కడి నుంచి ఆటో ఛార్జీ 40, అందుకే ఏమన్నా సేవ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అట్లా అలా వెళ్దామని ఫిక్స్ అయ్యాను. ఎప్పుడు అలాగే వెళ్తాను. మా మ్యాక్స్ అల్లరి అల్లరి.
ట్రావెలింగ్ది ఇంకో వ్లాగ్ చేస్తాను, ఇది లాగ్ అయిపోయింది. చాలా డేస్ అయింది కదా అమ్మ దగ్గరికి వెళ్ళి. అమ్మ రియాక్షన్ అవన్నీ నేను ఈ వీడియోలో క్యాప్చర్ చేస్తాను, చూస్తూ ఉండండి.